నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్వేస్ విమానంలో కొట్టుకున్న ఒక మహిళ మరియు ఒక కువైట్ పురుషుణ్ణి మనం చూసుకుంటే కానీ కోర్టు నిర్దోషిగా విడుదల చేయడం జరిగింది. అలాగే వేరే ఎవరైనా సరే కానీ కువైట్ కానీ లేకపోతే ప్రవాసుడు ఉంటే కానీ కోర్టు తీర్పు మరోలా ఉండేదని చెప్పేసి చాలామంది సోషల్ మీడియా వేదికగా తమ యొక్క అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇద్దరిని అయితే నిర్దోషులుగా విడుదల చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్ ఎయిర్వేస్ విమానంలో విమానం గాలిలో ఉండగా ఉద్దేశపూర్వకంగా హింసకు పాల్పడ్డారనే అభియోగాల నుంచి కువైట్ జాతీయ బాక్సింగ్ జట్టు సభ్యులైన కువైటీ పురుషుడు మరియు స్త్రీను కువైట్ క్రిమినల్ కోర్టు నిర్దోషులుగా విడుదల చేసింది. విమాన ప్రయాణంలో వారి మధ్య జరిగిన మాటల వాగ్వాదం నుంచి ఈ అభియోగాలు తలెత్తాయి. దర్యాప్తులో ఇద్దరు నిందితుల మధ్య మాటల వివాదం తలెత్తింది. ఆ సమయంలో వారు పరస్పరం దూషించుకున్నారని చెప్పి విమానాశ్రయ దర్యాప్తు అధికారి తెలిపారు. ఆ తర్వాత ఆ యొక్క కువైటీ మహిళ ఆ వ్యక్తిని చంపదెబ్బ కొట్టగా అతను ఆమెను తన్నడం, కొట్టడం ద్వారా స్పందించారని చెప్పేసి, దీనివల్ల వైద్య నివేదికలో నమోదు చేయబడిన గాయాలు ఉన్నాయని చెప్పేసి, విమానానికి ఎటువంటి భౌతిక నష్టం జరగలేదని చెప్పేసి, విమానం దాని యొక్క ప్రయాణికుల భద్రతకు నిజమైన ముప్పు లేదని దర్యాప్తులు నిర్ధారించాయి. విమాన భద్రత మరియు వైమానిక నావిగేషన్కు సంబంధించిన నేరాలకు సంబంధించిన చట్టంలో నిర్వహించిన విధంగా విమానంలో హింసాత్మక చర్యలకు పాల్పడే నేరం యొక్క అంశాలు లేనందున మనం చూసుకుంటే కువైట్ క్రిమినల్ కోర్టు వారిద్దరిని అయితే నిర్దోషులుగా విడుదల చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.